సెంబర్ మాసంలో చలికాలం చలి చాలా తీవ్రంగా ఉన్న ఈ సమయంలో మరి రోడ్డు పక్క అభాగ్యులు నిరుపేదలు బస్టాండ్ ప్రాంతంలో ఆర్మూర్ బస్టాండ్ ప్రాంతంలో అదేవిధంగా పెరికిట్ బస్టాండ్ ప్రాంతంలో మరి చలి పులికి కట్టుకోలేక రెండు వేల నాకు రాత్రి సమయంలో వాళ్ళు బతున్న కష్టాలను గమనించి మా రక్షణ స్వచ్చత సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ప్రతి లాగే ఈ రోజు కూడా మరి ఆరుమూరు కొత్త బస్ స్టాండ్ ప్రాంతంలో అదేవిధంగా బస్ స్టాండ్ ప్రాంతంలో ఎవరైతే రోడ్డు పక్క అరాధ్యులు ఉన్నారో వారికి ఈ చలిని తట్టుకునే విధంగా మావంతు సహకారంగా వాళ్ళందరికీ కూడా ఉచితంగా దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది మేము ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో చేస్తున్నాము ఇదే విధమైన సమస్యలు మరి చాలా మంది పేర్లు ఈ రోజు మా యొక్క రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆరుమూరు పెరికెట్ మాడుపల్లి పరిసర ప్రాంతాల్లో రోడ్డు పక్కన అనాథలుగా అభాగ్యులుగా ఉద్ధిస్తున్న నిరుపేదలకు మా యొక్క రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది ఈ ప్రతి సంవత్సరం కూడా మా ఈ సంస్థ తరపున ఈ కార్యక్రమం చేపడుతూ ఉంటాము మరి ఈ అనాథలు అభాగ్యులు ఆల్రెడీ నిరుపేదలు కాబట్టి ఈ చలి తీవ్రత ఎక్కువ కారణంగా వాళ్ళు అనారోగ్యం వాళ్ళు కాకుండా రక్షించే బాధ్యత సమాజం పట్ల ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మినిమం రెస్పాన్సిబిలిటీతో ఫీల్ అయ్యి నేను రక్ష సత్య సేవా సంస్థ ద్వారా ఎవ్రీ ఇయర్ వర్క్ చేస్తున్నాము భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమము చేపడతామని చెప్పి జై రక్ష సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మరి పెరికిట్ మామిడిపల్లి హార్మోన్ బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనాథలు అభాగ్యులకు ఎముకలు కొరికే చలిలో మరి వారు మానవతా విమంతో ఎంతో కొంత వారికి సహ సహకరించినట్టు ఉంటుందని చిన్న పిల్లల్ని అభాగ్యులను అనాథలను చూస్తే మా గుండె కరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది ఆ పరిస్థితిలో మేము మరి ఈరోజు ప్రాజెక్ట్ చైర్మన్గా నవీన్ పవార్ గారు మరి ముందుకొచ్చి మరి అందరికీ ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి తనదైన శైలిలో తను మరి అందరికీ ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని సక్సెస్ చేయడానికి అధ్యయను మరి ఈ రక్ష సభ్యులందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే మరి ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్ నెలలో ఎముకలు కొరికే చలిలో మరి అనాథలు అబాధ్యుల్ని మరి ఈ చలి నుండి కాపాడడానికి మా వంతు మానవతా విలువలతో మరి ఇది చేస్తున్నాము మరి ఎనీహో మేము రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ సీనన్న నాయకత్వంలో మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి అవ్వక బువ్వ కార్యక్రమము ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి ప్రజానీకానికి చేదోడు వాదోడుగా ఉంటూ చేయుతని చేయడానికి ఈ కార్యక్రమాల్ని మరి నూతనంగా వినూత్న రీతిలో ముందుకు తీసుకెళ్తూ మరి ఇందులో ఉన్న వాళ్ళందరూ మరి మంచి గ్రాడ్యుయేట్స్ కాబట్టి అందరూ చదివిన విద్యా పండితులు కాబట్టి మరి కార్యక్రమాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తూ మరి సమాజంలో మీకు మేము ఉన్నాము అని వారికి ధైర్యాన్నిస్తూ మరి ముందుకెళ్తున్నాము జై రక్ష జై జై రక్ష